జగన్ అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్యం ఖూనీ అయిందని టీడీపీ సీనియర్ నేత బోండా ఉమా విమర్శించారు. ప్రశ్నించే గొంతుకలను అణచివేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో సైకో పాలన సాగుతుందన్న ఆయన కొంతమంది పోలీసులు ప్రమోషన్ కోసం ఉత్సవ విగ్రహాలుగా మారిపోయారని ఆరోపించారు. వైసీపీ కండువాలు వేసుకుని డ్యూటీ చేస్తున్నారని వారిపై విమర్శలు గుప్పించారు. ఇక ప్రతిపక్ష పార్టీ ఆఫీసులపై కూడా దాడులు చేస్తున్నారన్నారు. చంద్రబాబు, లోకేష్కు ప్రజలు హారతులు పడుతున్నారని విజయవాడ ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలిపారు బోండా ఉమా.
రాష్ట్రంలో నిరంతరం ప్రజాస్వామ్యం కూని అవుతానే ఉంది. అనేక సంఘటనలు ఈ 4 సంవత్సరాల జగన్ పరిపాలనలో దౌర్జన్యాలు పెరిగినాయి, ప్రశ్నించే గొంతుల్ని హత్యలు పెరిగినాయి, దాడులు పెరిగినాయి, తప్పుడు కేసులు పెరిగినాయి. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదే దాడులు చేశారు, ప్రతిపక్ష పార్టీ కార్యాలయం మీద దాడులు చేశారు. ఇవాళ ఒక వివిఐపి పరిస్థితి ఈ విధంగా ఉంటే, ప్రతిపక్ష పార్టీ మీదనే ఈ విధంగా ఉంటే సామాన్యులకి రాష్ట్రంలో రక్షణ ఎక్కడది? ఒక ఫ్యాక్షనిస్టు, ఒక సైకో పరిపాలన చేస్తే ఏ విధంగా ఉంటుందో ఈ 4 సంవత్సరాల్లో జగన్ పరిపాలనలో ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. కొంతమంది పోలీస్ అధికారులు, పోలీసు వ్యవస్థ ఉత్సవ విగ్రహాల్లాగా మారిపోయారు. తమకి పోస్టింగుల కోసమో ప్రమోషన్ల కోసమో పూర్తిగా పోలీసు వ్యవస్థ, ఆ వ్యవస్థలోని కొంతమంది అధికారులు అయితే పూర్తిగా వైఎస్ఆర్ వైసీపీ కండువాలు వేసుకొని జగన్ అధికారంలోకి వచ్చినాక.